దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే అనుదిన ధ్యాన కార్యక్రమం క్వైట్ టైం క్యూటీకి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ Vision QT Fellowship వారు అనుదినం అందించేటువంటి ఈ ధ్యానాలు మీరు వింటున్నారని, మీకు ఉపయోగకరంగా ఉన్నాయని ఆశిస్తున్నాం ప్రియులారా. ఆ విధంగా దేవుని పనిలో మనందరినీ ప్రోత్సహించేటువంటి కార్యమును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మీకు ప్రత్యేక వందనాలతో ఈనాటి ధ్యాన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఈరోజు ధ్యాన భాగము అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము మొదటి పన్నెండు వచనాలు. రండి, సమయానుకూలంగా కొన్ని వచనాలు చదువుకుందాం. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు కలిసి మొదటి ఐదు వచనాలు చదవాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యం పదమూడవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు చదువుకుందాం. అంతియోకయలో ఉన్న సంఘములో బర్నబా, నిగేర అనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలు బోధకులుగా ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతటి వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సెలూకయకు వచ్చి అక్కడ నుండి ఓడ ఎక్కి కుప్రాకు వెళ్ళిరి. వారు సలమిలో ఉండగా యూదుల సమాజ మందిరములలో దేవుని వాక్యము ప్రచురించుచుండిరి. యోహాను వారికి ఉపచారము చేయువాడై ఉండెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము మిషనరీ ప్రయాణము ప్రారంభమగుట, లేక సువార్త పరిచర్య ప్రారంభించబడుట. అపోస్తుల కార్యం పదమూడు ఈ మొదటి పన్నెండు వచనాలు ఉన్నటువంటి ఈ అంశం ప్రియులారా, నేటి మన ధ్యాన భాగాన్ని జ్ఞాపకం చేస్తూ ఉండగా ఇందులో ఉన్నటువంటి కొన్ని సంగతులను ప్రియులారా మనము ఆలోచించి గ్రహించవలసిన వారమై ఉన్నాం. So the missionary journey begins అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశంలో అంతియోకయ సంఘ సంఘము పరిశుద్ధాత్మ దేవుని చేత నడిపింపును అనుసరించి బర్నబాను పౌలును సువార్త సేవ కొరకు పంపించారు. ఆ మొదటి మిషనరీ ప్రయాణం ఈ విధంగా మొదలైంది. గ్రీకులతో సంభాషించడానికి పౌలు తన గ్రీకు పేరు సౌలు నుండి పౌలుగా ఉపయోగించాడు. వారి మొదటి గమ్యం కుప్రా ద్వీపం.
అక్కడి నుంచి బర్యోను అనేటువంటి గారడివాడు పాపు అనే ప్రాంతంలో సువార్త వ్యాప్తికి ఆటంకము కలిగించినప్పుడు పౌలు పరిశుద్ధాత్మతో బర్యోనాకు ఆ బర్యోనుకు తాత్కాలిక అంధత్వాన్ని కలిగించినట్టుగా చూస్తున్నాం ప్రియులారా. ఇంతకుముందు ఎలుమా అనేటువంటి గారడివాడు ఈ విధంగా ప్రభావితం చేయబడినటువంటి అధికారి సువార్తను హృదయపూర్వకంగా విశ్వసించినట్టు కూడా లేఖనాలు మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో ఉన్నటువంటి సారాంశాన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండగా ఇందులో దేవుడు ఎవరు అనే సంగతి చూస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు ఎంత చక్కగా తన సువార్త కొరకు మనల్ని వాడుకుంటున్నాడో ఈ భాగంలో అర్థం చేసుకోవచ్చు ప్రియులారా. కనుక పరిశుద్ధాత్ముడు బర్నబాను సౌలును మిషనరీలుగా ప్రత్యేకపరిచి వారిని నడిపించాడు. ఆ సువార్తను ఆటంకపరచడానికి జోక్యం చేసుకున్నటువంటి ఎలుమాకు దేవుడు అంధత్వాన్ని కలగచేయటం ద్వారా అతనికి మారు మనసును కలగజేసి అతన్ని కూడా ప్రభువు నడిపించినట్టుగా చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి పరిశుద్ధాత్మ చేత మార్గనిర్దేశం చేయబడినప్పుడు రోజువారీ జీవితం సువార్తను ప్రకటించుటకు ఒక అవకాశంగా వారు మార్చుకొని వెళ్ళినట్టుగా నేటి పాఠ్యభాగంలో నుండి మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక నిజమే, పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా మనం ఎవరు క్రీస్తుని అంగీకరించలేం ప్రియులారా. మొదటి కొరింథీ పన్నెండో అధ్యాయము మూడో వచనం రాయబడినట్టుగా పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవరు యేసును ప్రభువుగా అంగీకరించలేరు అన్న సంగతి నేటి పాఠ్యభాగం మనం జ్ఞాపకం చేస్తుండగా, నీతిని గురించి పాపాన్ని గురించి మనుషులను ఒప్పింపజేసేటువంటి పనిని పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొని సువార్త పరిచర్య ద్వారా అనేకులను రక్షిస్తూ ఉండగా ప్రియులారా, మనం ఆ సువార్తకు నిజంగా బాధ్యత వహించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇందులో నుండి దేవుడు మనకు నేర్పే పాఠముగా అంతియోకయలోని సంఘ నాయకులు వివిధ జాతులుగా, వివిధ మూలాలుగా మరియు హోదాలు కలిగినటువంటి వారు అయినప్పటికీ ఆ విభేదాలన్నీ అధిగమించి సువార్త వ్యాప్తి కొరకు వారు ఐక్యంగా పనిచేశారు, ప్రార్థించినారన్నట్టుగా లేఖనాల్లో చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఇందులో నుండి దేవుడు మనకు నేర్పే పాఠముగా, మన జీవితానికి ఒక అన్వయింపుగా వారి వైవిధ్యము వారు చేయబోయేటువంటి సువార్త పనికి సంబంధించినటువంటి ఒక ముందస్తు చక్కటి రుచి అయినట్టుగా మన స్థానిక సంఘం అభివృద్ధి కంటే దేవుని రాజ్య విస్తరణకు మనం విలువనిస్తున్నామేమో అని ఒకవేళ మన జీవితాన్ని సరిచేసుకుంటూ సరిచూసుకుంటూ వెళ్ళవలసిన వారమై ఉన్నాం. కనుక నిజంగా ఆ సువార్త పనిని మనము గౌరవిస్తున్నామా అనేది గొప్ప ఆలోచన ప్రియులారా. కనుక పౌలు బర్నబా ఆ రోజున సువార్త కొరకు పంపబడినటువంటి వారుగా సంఘము వారి కొరకు ఉపవాస ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి పంపినటువంటి సంఘటన ఈ లేఖన భాగంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక దేవుడు పౌలు ద్వారా తన మొదటి సువార్త దండయాత్రను ప్రారంభిస్తూ ఉన్నాడు. So first Paul's missionary journey ఇక్కడ మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక దేవుడు తన పనిని తాను కొనసాగిస్తుండగా ఆ పనిలో మనం కూడా వాడబడుట మన బాధ్యత, మన భాగ్యం కూడా ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతుండగా రండి, పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో ఆయన సువార్త ప్రకటించి అనేకులను క్రీస్తు కొరకు సంపాదించుటకు ఆ దేవుని ఆత్మ మనకు తోడుగా ఉండాలని ఆశిస్తూ ఒక ప్రార్థన మనం చేసుకుందాం. ప్రియమైన దేవా, పరిశుద్ధాత్మ దేవుడు మమ్మను నడిపించున్నట్లుగా మేము సువార్త ప్రకటించుటకై అన్ని సంఘాలను పరిశుద్ధాత్మకు విధేయత చూపునట్లు మాకు సహాయం చేయండి. నేను మేము మాకు అప్పగించబడినటువంటి పరిచర్యలో నమ్మకస్తులమై సువార్త ప్రకటించుకుంటూ వెళుతుండగా అనేకమైన ఆటంకాల అభ్యంతరాల మధ్య కూడా తండ్రి మీరే మీ సువార్తను ఫలింపచేస్తారని విశ్వాసముతో నమ్మి ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు చెల్లిస్తూ క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు అనునిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా మనం పొందినటువంటి అనుభవాలు, అనుభూతులు అనేకులతో పంచుకుందాం, వారి విశ్వాసాన్ని కూడా బలపరుస్తాం. అలాగే ప్రియులారా, మీరు పొందినటువంటి ఆధ్యాత్మిక మేలులు మాతో కూడా పంచుకోండి. మేము కూడా ప్రభువును స్తుతిస్తాము, ప్రభువును మహిమపరుస్తాం ప్రియులారా. కనుక ఆ విధంగా చేయుటలో దేవుని కృప మనకు తోడుగా ఉండాలని ఆశిద్దాం ప్రియులారా. కనుక సువార్త ప్రకటించుట రక్షణ పొందిన వారందరి బాధ్యత, అలాగే రక్షణ పొందిన వారందరి యొక్క భాగ్యమని కూడా నేటి పాఠ్యభాగం జ్ఞాపకం చేస్తుండగా అపోస్తుడైన పౌలు గారి ఈ మొదటి మిషనరీ దండయాత్ర, ఈ ఫస్ట్ మిషనరీ జర్నీలో ప్రియులారా మనం నేర్చుకుంటున్నాము, పరిశుద్ధాత్మ దేవుని ప్రమేయం ద్వారా తప్ప ఎవరు ప్రభువును అంగీకరించలేరన్న సంగతి. కనుక ఎన్ని ఆటంకాలు వచ్చినా, అభ్యంతరాలు వచ్చినా ప్రియులారా, వాటిని అధిగమిస్తూ ఆ ప్రభు పనులు ముందు కొనసాగుటకు దేవుని మహాకృప మనకు తోడుగా ఉండాలని ఆశిద్దాం. సువార్త ప్రకటన అనేటువంటి ఈ గొప్ప అవకాశాన్ని మనము బాధ్యతగా తీసుకుందాం. ఇది భాగ్యముగా ఎంచి ఈ పనులు ముందు సాగిపోటకు ప్రభు తన మహాకృప మనందరికీ అనుగ్రహించి తన సేవలో మనను వాడుకొనుగాక. ప్రియులారా, ఇంతవరకు సమయం వెచ్చించి ఈ కార్యక్రమాన్ని వీక్షించి ధ్యాన భాగంలో పాలు పొందినందుకు మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం అనేకులకు ఉపయోగకరంగా ఉండినట్లుగా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వారికి యేసుతో ఏకాంత సమయం అనే ఈ క్వైట్ టైం, ఈ క్యూటీని పరిచయం చేసి అందరి ఆధ్యాత్మిక జీవిత క్షేమం కొరకు మీరు కూడా పాటుపడవలసిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాం. ఈ మొదటి మిషనరీ ప్రారంభము ఎలా జరిగిందో పౌలు సేవలో మనం జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, మన సేవలో లేక మనకి అప్పగించబడిన పనిలో మనం ఎలా కొనసాగుతున్నామో జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగిపోతాం. ఆ విధంగా ప్రభు పనిలో ముందు సాగిపోవటకు ఆ ప్రభు మహాకృప మనందరికీ తోడై ఉండి మనల్ని నిలబెట్టి తన మహిమ కొరకు నడిపించి వాడుకొనుగాక. Thank you. God bless you all.